తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ కేసులో రాధాకిషన్ రావు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్తో మరోసారి దర్యాప్తు బృందం స్పీడ్ పెంచింది. ఇప్పటివరకు పోలీసుల చుట్టూ తిరిగిన కేసు ఇప్పుడు రాజకీయ నేతల మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. దీంతో ఆ నేతల విచారణకు రంగం సిద్ధమవుతుందని, పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత మరిన్ని అరెస్టులు ఉండే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టైన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు కస్టడీలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయని సమాచారం. టాస్క్ ఫోర్స్ ముసుగులో తాను చేసిన అక్రమాలను పోలీసుల ముందు చెప్పినట్లు తెలుస్తోంది. ఎవరి ఆదేశాలతో పనిచేశారు, ఏం చేశారు అనే అంశాలన్నీ తన వాంగ్మూలం ద్వారా బయటపెట్టినట్లు తెలుస్తోంది. రాధాకిషన్ రావు ముఖ్యంగా రెండు రకాల అక్రమాలకు పాల్పడినట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ వ్యతిరేక పార్టీల డబ్బును ఎక్కడికక్కడ పట్టుకోవటం, బీఆర్ఎస్ నేతల డబ్బులను ఎలాంటి అడ్డంకులు లేకుండా ప్రభుత్వ వాహనాల్లో తరలించడం వంటి పనులు చేసినట్లు చర్చ జరుగుతోంది. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ప్రణీత్ రావు సేకరించిన సమాచారం మొత్తాన్ని ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావుకు చేరవేసేవాడని సమాచారం. ఎవరు ఎక్కడి నుంచి ఎంత మొత్తాన్ని ఏ రూట్లలో డబ్బులు తరలిస్తున్నారు అన్న వివరాలను ట్యాపింగ్ ద్వారా సేకరించిన ప్రణీత్ రావు ఆ ఇన్ఫర్మేషన్ను ప్రభాకర్ రావుకు చేరవేసేవాడని పోలీసుల వాంగ్మూలంలో రాధాకిషన్ చెప్పినట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో జరిగిన పరిణామాలు రాధాకిషన్ రావు పోలీసులకు చెప్పినట్లు సమాచారం. మాజీ సీఎం కేసీఆర్ ఆదేశాలతోనే ఐజీ ప్రభాకర్ రావు ముఖ్య నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్లు రాధాకిషన్ రావు వాంగ్మూలంలో చెప్పినట్లు సమాచారం. దీంతో పాటు మునుగోడు ఉప ఎన్నికపై కూడా కేసీఆర్ స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు రాధాకిషన్ చెప్పినట్లు తెలుస్తోంది. హుజురాబాద్ దుబ్బాక బై ఎలక్షన్లో బీజేపీ గెలిచాక ఎలాగైనా బీజేపీని మునుగోడులో ఓడించాలని కేసీఆర్ భావించారని రాధాకిషన్ రావు చెప్పినట్లు చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యేల కొనుగోలు కేసుపై ప్రభాకర్ రావు తనతో చర్చించినట్లు రాధాకిషన్ చెప్పినట్లు తెలుస్తోంది. బీజేపీ ముఖ్య నేతలు పైలట్ రోహిత్ రెడ్డిని సంప్రదించారని, రోహిత్ రెడ్డి కేసీఆర్కు సమాచారం ఇచ్చారని చెప్పినట్లు తెలుస్తోంది. బీజేపీకి చెక్ పెట్టేందుకు వారికి సర్వేలెన్స్ పెట్టాలని కేసీఆర్ ఎస్ఐబికి చెప్పినట్లు రాధాకిషన్ స్టేట్మెంట్లో చెప్పారని సమాచారం. కేసీఆర్ ఆదేశాలతోనే బీజేపీ అగ్రనేతల ఫోన్లు ట్యాప్ చేశామని చెప్పినట్లు తెలుస్తోంది. బీజేపీ అగ్రనేతల ఫోన్లను ప్రణీత్ రావు టీం ట్యాప్ చేసిందని, ఫోన్ ట్యాప్ ద్వారా ఒక ఆడియో టేప్ను కేసీఆర్కు పంపించినట్లు రాధాకిషన్ వాంగ్మూలంలో చెప్పినట్లు తెలుస్తోంది. ట్రాప్కు ఒకరోజు ముందు కెమెరాలను ఫామ్ హౌస్లో ఫిక్స్ చేశామని, మరో ముగ్గురు ఎమ్మెల్యేలను అందులో పాలు పంచుకోవాల్సిందిగా కేసీఆరే చెప్పారని, ఆపరేషన్ మొత్తాన్ని సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు చూసుకున్నారని రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చారని తెలుస్తోంది.
బిఎల్ సంతోష్ను అరెస్టు చేయాలని కేసీఆర్ ఆదేశించారని, సంతోష్ను అరెస్టు చేసి లిక్కర్ కేసులో కవిత అరెస్టు కాకుండా కాంప్రమైజ్ అవుదామని కేసీఆర్ అనుకున్నారని, కానీ కొంతమంది అధికారుల అసమర్థత కారణంగా సంతోష్ను అరెస్టు చేయలేకపోయామని రాధాకిషన్ చెప్పినట్లు తెలుస్తోంది. పలువురు అధికారులను కేరళకు పంపించినా ప్లాన్ సక్సెస్ కాలేదని, సంతోష్ను అరెస్టు చేయలేకపోవడంపై కేసీఆర్ అసహనం వ్యక్తం చేసినట్లు చెప్పారని తెలుస్తోంది. కేసీఆర్తో ఉన్న అనుబంధం కారణంగా ఇంతకంటే ఎక్కువ విషయాలు తాను చెప్పలేనని స్టేట్మెంట్లో పేర్కొన్నట్లు తెలుస్తోంది. రాధాకిషన్ రావు పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో పలువురు బీజేపీ నేతలతో పాటు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫోన్ కూడా ట్యాప్ చేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. రాధాకిషన్ స్టేట్మెంట్లోని అంశాల ఆధారంగా దర్యాప్తు బృందం మరోసారి స్పీడ్ పెంచే అవకాశం ఉంది. దీంతో పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత ఈ కేసులో మరికొందరిని అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమైనట్లు సమాచారం.